నమస్కారం, నా పేరు డాక్టర్ సుమిత్ర. ఎండోమెట్రియల్ క్యాన్సర్ అంటే గర్భసంచి మెయిన్ బాడీకి వచ్చే క్యాన్సర్ అనమాట. దాన్ని ఎండోమెట్రియల్ అంటే గర్భసంచికి వచ్చే లైనింగ్ ఉంటుంది ఆ ఎండోమెట్రియంకి, దానికి వచ్చే క్యాన్సర్ అని ఎండోమెట్రియల్ క్యాన్సర్ అని అంటారు. ఈ ఎండోమెట్రియల్ క్యాన్సర్ అనేది ఒక 45 to 50 years of age వాళ్ళలో చూస్తుంటాం మనం. వన్ is కొంచెం ఒబీస్ ఉన్న వాళ్ళు, డయాబెటిక్ ఉన్న వాళ్ళు, they are more అట్లాంటి వాటిల్లో కొంచెం this type of cancer we usually seen. And this is most important is ఇది ఇంకా నల్లిపరస్ ఉమెన్లో, అంటే ఎవరికైతే ప్రెగ్నెన్సీ కాలేదు, అంటే one was mostly expose to the hormone estrogen, unopposed estrogen exposure ఉన్న వాళ్ళలో this endometrial క్యాన్సర్ అనేది మనము యూజువల్గా చూస్తుంటాం. దీనికి ప్రెజెంటింగ్ సిమ్టమ్స్ ఏంటంటే the perimenopausal age గ్రూప్లో, అంటే లైక్ అంటే ఇప్పుడు మనము ముట్లు ఆగిపోయే టైంలో ఎక్కువ బ్లీడింగ్ అవ్వడం కానీ, పెయిన్ అబ్డామెన్తో కానీ ప్రజెంట్ అవ్వటము, then menopause అయిపోయిన తర్వాత, అంటే బహిష్టు ఆగిపోయిన తర్వాత ఒక 1 ఇయర్ తర్వాత వచ్చే అనుకున్నాం కదా, మెనోపాజ్ తర్వాత 4-5 ఇయర్స్ తర్వాత మళ్ళీ బ్లీడింగ్ అవ్వటము, ఎక్కువ బ్లీడింగ్ అవ్వటము, ఫౌల్ స్మెల్లింగ్ డిశ్చార్జ్ అన్న ఉండటము, అబ్డామెన్లో పెయిన్ ఉండటం, అక్యూట్ పెయిన్, తర్వాత అబ్డామెన్ స్వెల్లింగ్ ఉండటం, ఇవన్నీ ప్రెజెంటింగ్ సిమ్టమ్స్తో పేషెంట్ యూజువల్గా ఓపీడీకి ప్రెజెంట్ అవుతూ ఉంటారు.